సంక్రాంతి పండుగ అంటే సినిమాల పండుగే. ముఖ్యంగా ఏపీలో సంక్రాంతి పండుగ టైంలో రిలీజ్ అయ్యే సినిమాలు ఎగబడి చూస్తుంటారు. నార్మల్ సీజన్లో సినిమా ఫ్లాప్ అయితే ఈ సీజన్లో ఫ్లాప్ సినిమా యావరేజ్ అవుతుంది. అలాగే యావరేజ్ సినిమా హిట్ సినిమా అవుతుంది. ఇక హిట్ సినిమా బ్లాక్ బస్టర్ సినిమా అవుతుంది. అలా అని మరీ ఈ సీజన్కి మ్యాచ్ అవ్వని సినిమాలు కనుక రిలీజ్ అయితే మొదటికే మోసం వస్తుంది. అలా అని దేవీపుత్రుడు, సైంధవ్ వంటి ప్రయోగాత్మక సినిమాలతో వస్తే డిజాస్టర్లు కూడా ఎదుర్కోవాల్సి వచ్చింది. అందుకే వెంకటేష్ ఫ్యామిలీ సినిమాతో సంక్రాంతికి వస్తున్నాడు అంటే ఇప్పటికీ భారీ డిమాండ్ ఏర్పడుతుంది. అందుకు బెస్ట్ ఎగ్జాంపుల్గా సంక్రాంతికి వస్తున్నాం సినిమాని చెప్పుకోవచ్చు. ఈ సంక్రాంతికి రిలీజ్ అయిన ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద ఏకంగా మూడు వందల కోట్లు రూపాయలు గ్రాస్ను కలెక్ట్ చేసి రీజనల్ మూవీస్లో ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. ఈ విషయంలో వెంకటేష్ని బెస్ట్ ఎగ్జాంపుల్గా చెప్పుకోవచ్చు. విక్టరీ వెంకటేష్కి ఫ్యామిలీ ఆడియన్స్లో ఉండే క్రేజే వేరు. సంక్రాంతి సీజన్లో వెంకటేష్ సినిమా రిలీజ్ అయితే ఖచ్చితంగా బ్లాక్ బస్టరే అని ఆడియన్స్ ఫిక్స్ అయిపోతారు. గతంలో పంతొమ్మిది వందల తొంభై రెండులో వచ్చిన చంటి, రెండు వేలులో వచ్చిన కలిసుందాం రా వంటి సినిమాలు కూడా ఇండస్ట్రీ హిట్లుగా నిలిచాయి. సంక్రాంతికి వస్తున్నాం చిత్రం వెంకటేష్ కెరీర్లో మూడో ఇండస్ట్రీ హిట్ సినిమాగా నిలిచింది. సో సంక్రాంతికి వెంకటేష్ ఫ్యామిలీ సినిమాలతో వస్తే ఇప్పటికీ తిరుగులేదు అని అర్థం చేసుకోవచ్చు.